తూర్పు నుంచి కడలికి చీల్చుకొచ్చిన దినకరుళ్లా పృథ్వీ గర్భాన్నుంచి పైకొచ్చిందో ఆలయం. నల్లరాతితో నిర్మితమైన ఆ ఆలయం అప్పుడే పాలిష్ చేసినంత తేజస్సుతో మెరిసిపోతోంది. హాలీవుడ్ చిత్రంలో కంప్యూటర్ గ్రాఫిక్స్తో చిత్రీకరించిన ఫ్యాంటసీ సన్నివేశంలా ఉందే తప్ప నగ్న సత్యంలా లేదు. చూస్తోంది నిజమా భ్రమా చెప్పలేని అయోమయంలో పడ్డాడు ఆర్య. 5 నిమిషాల పాటు దృష్టి మళ్లించకుండా జాగ్రత్తగా పరిసరాల్ని పరిశీలించాడు. అంతా నార్మల్గానే ఉంది. అక్కడ కొత్తగా ఏదో జరిగిన రుజువులేం లేవు. దాంతో మెల్లగా నడుస్తూ ఆలయాన్ని చేరుకున్నాడు. ఆలయం గోడ అంచుల దగ్గర నేల పొగుళ్ళిస్తూ కనిపించింది. సంకోచంగానే ఆలయం మెట్లెక్కాడు. వెళ్ళిపో, వెనక్కి వెళ్ళిపో, డేంజర్, సిక్స్త్ సెన్స్ హెచ్చరించింది. కానీ లోనికెళ్ళి ఆ ఆలయం ఏమిటో తెలుసుకోవాలన్న కుతూహలం ఆ హెచ్చరికను నిర్లక్ష్యం చేసింది. మెట్ల మీద నుండి గర్భగుడిలోకి వెళ్ళాడు. అక్కడ గాలిలో ఏమి మిక్స్ అయి ఉందో తెలీదు కానీ నిరంతరం ఒకే ఫ్రీక్వెన్సీలో విని వినపడినట్లు శబ్ద తరంగాలు చెవికి చేరుతున్నాయి. 2 అడుగులు ముందుకు నడిచాడు ఆర్య. టార్చ్ వెలుగు కాంతిరేఖలా ఎదరికి దూసుకుపోయింది. భయంకరమైన కేక, ఆలయ గోడల్ని కదిలించేంత కేక. ఆ చుట్టుపక్కల అలజడి మొదలైంది. చెట్ల మీద పక్షులు గూళ్ళు వదిలేసి రెక్కలు టపటపలాడిస్తూ భయంగా వెలుపలకొచ్చి కొన్ని క్షణాలు గాల్లో చక్కెర్లు కొట్టి తిరిగి గూట్లోకెళ్ళిపోయాయి. సాధు జంతువులు భయంతో పరిగెత్తాయి. క్రూరమృగాలు అటు రాకుండా దిశ మార్చి మరలిపోయాయి. 5 నిమిషాలు గడిచింది. భయంతో అరిచిన ఆర్య మెల్లగా మామూలు స్థితికొచ్చాడు. కొద్ది కొద్దిగా ధైర్యం తెచ్చుకుని గర్భగుళ్ళోని విగ్రహం మీదకి మరోసారి దృష్టి సారించాడు. మరోసారి ఆ రాక్షస విగ్రహం కళ్లముందు సాక్షాత్కరించింది. 12 అడుగుల ఎత్తున్న ఆ విగ్రహం నల్లగా వికృతంగా గుండెలు అవిసిపోయేలా కనిపిస్తోంది. భుజాలదాకా జీరాడుతున్న కేశాలు, గుమ్మడికాయలంత కనుగుడ్లు, కర్కసత్వాన్ని చాటుతున్న చదునైన ముక్కు, రెండు చివర్లా వికృతమైన కోరలున్న నోరు, నోట్లోంచి నేల వరకు సాగున్న నాలుక, మెడలో మానవ కపాలాలతో కూడిన హారం, ఓ చేతిలో తెగిన మనిషి తల, రెండో చేతిలో బారెడు పొడుగున్న మహాఖడ్గం, ఇనుప స్తంభాల్లాంటి బలమైన కాళ్లు, వాటి కింద నుజ్జునుజ్జైపోయిన మానవ దేహం, వెరసి భూమి మీద మానవకోటి అంతానికే ఉద్భవించిన అసురాసురుళ్లా ఉందా భీకర ప్రతిమ. నలుదిక్కులా పరీక్షిస్తూ విగ్రహం వెనక భాగానికి చేరాడు ఆర్య. మరుక్షణం శిలలా ఉండిపోయాడు. పొడుగ్గా నేలమీద పరుచుకుపోయి ఉందేదో. టార్చి క్రీనీడ దానిమీద పడి అక్కడక్కడా మెరుస్తోంది. టార్చి వెలుగుని మెల్లగా అటు జరపసాగాడు. టెన్షన్తో ఒళ్లంతా చెమట్లు పట్టాయి. కొన్ని అంగుళాల దూరంలోకి టార్చి వెలుగొచ్చేసింది. సరిగ్గా అప్పుడే జుయ్యమన్న శబ్దం భయంకరంగా వినిపించింది. ఆర్య తుళ్ళిపడి అటు చూశాడు. ఎక్కడ్నుంచో దూసుకొచ్చి గర్భగుడి పైకప్పుకి వేలాడుతోన్న గబ్బిలం టార్చి వెలుగులో స్పష్టంగా కనిపిస్తోంది.
ఆ శబ్దానికి నేలమీదున్న జంతువో విషపురుగో కదిలిందేమో అన్నట్టు చూశాడు ఆర్య. అదృష్టవశాత్తు అలాంటిదేం జరగలేదు. మళ్లీ టార్చ్ వెలుగు దాన్ని చేరుకునే యత్నం చేయసాగింది. అంతలో వింటు నుంచి వెలువడిన వందలాది బాణాలు ఒకేసారి దూసుకొస్తున్నట్లు జూయిమనే శబ్దం విరామం లేకుండా వినిపించసాగింది. కర్ణబేరి పగిలిపోతుందేమో అన్నట్లు చెవులు మూసుకున్నాడు ఆర్య. చేయి జారింది. టార్చ్ లైట్ నేలమీద పడిపోయింది. అప్పుడే ఏదో ఆకారం ఆర్య ముఖాన్ని తాకింది. కీచుగారిచి పక్కకి తప్పుకున్నాడు. టప్పంటూ ఈసారి గుండెల్ని ముద్దాడింది. You bloody dirty creatures! చేత్తో విసురుగా తోసేస్తూ గొంతు పగిలేలా అరిచాడు ఆర్య. టప్ టప్మంటూ ఈసారి ఒకటి రెండు కాదు, పొదుల సంఖ్యలో దూసుకొచ్చి ఒంటికి అతుక్కుపోతున్నాయి. Go away bloody dirty devils! ఉన్మాదిలా అరిచి నేలమీదకు జారిపోయాడు ఆర్య. కింద పడిన టార్చి చేతికి తగిలింది. వెంటనే అందుకుని ఆన్ చేశాడు. ఆ వెలుగులో శరీరం మీదున్న గబ్బిలాలు కనిపించాయి. వాటినుంచొస్తున్న భయంకరమైన దుర్వాసన. అసహ్యంతో గగురుపాటుతో ఆర్య ఉక్కిరిబిక్కిరవుతున్నాడు. ఒంటి మీదున్న ఒక్కొక్క గబ్బిలాన్ని చేత్తో ఊడబెరికి బలంగా గోడకేసి కొట్టాడు. కాసేపటికి టార్చు అటు ఫోకస్ చేశాడు. నల్లటి గోడ గబ్బిలాల నెత్తురుతో ముదురు సింధూరవర్ణంలో ఉంది. లెక్కలేనన్ని గబ్బిలాలు నిర్జీవంగా కింద పడుతున్నాయి. అప్పటికి ఆర్య స్థిమితపడ్డాడు. అంత గందరగోళం జరిగినా విగ్రహం వెనక నేలమీదున్నదానికి కదలికేలేదు. ఆర్య మెల్లగా రెండడుగులు వేసి టార్చ్ ఫోకస్ దానిమీద ప్రసరింపజేశాడు. అంతే, ఆ దృశ్యానికి గొంతు తడారిపోయినట్లయింది. అది 6 అడుగుల పొడవున్న అస్థిపంజరం. ఆందోళన ఉద్వేగంతో ఆర్య గోడని ఆసరా చేసుకున్నాడు. ఒక్క నిమిషం రిలాక్స్ అయ్యి కళ్ళు చికిలించి పరిశీలనగా చూశాడు. అస్థిపంజరం మెడలో రుద్రాక్షమాల, లాకెటుతో ఓ హారం. చర్మం కృశించి నశించిపోవడంతో మెడ ఎముకల నుంచి ఛాతీ ఎముకల దాకా విస్తరించుకుని ఉన్నాయవి. బహుశా నడుం నుంచి శరీరాన్ని ఆచ్ఛాదించుకున్న వస్త్రానికి చెందిన అవశేషాలు కాబోలు ఇది అని ఖచ్చితంగా వర్ణించలేని రంగులు. కటి భాగాన తుంటి ఎముక దగ్గర, తొడ ఎముకల దగ్గర కొన్ని గుడ్డపీలికలు కనిపిస్తున్నాయి. ఎడమకాలి ఎముకకి కడియం కాబోలు గుండ్రంగా చుట్టుకునుంది. ఎవరిది అస్థిపంజరం? అసలీ ఆలయమేమిటి? ఆ విగ్రహమేమిటి? అంతా చిత్రంగా ఉందే అనుకున్నాడు ఆర్య. ఢామ్ ధన్ ధనేల్! 1,00,000 అణుబాంబులు ఒకేసారి బద్దలైనట్టు, దుష్టగ్రహమేదో పృథ్వీని ఢీకొన్నట్లు, అండపిండ బ్రహ్మాండాలు బద్దలైనట్టు పెనుశబ్దం. రాక్షస హస్తమేదో పట్టి కుదిపేసినట్టు ఆలయం ఒక్కసారిగా కదిలిపోయింది. ఆ భీకర ప్రళయ కంపనలకి పిపీలకంలా ఎగిరి దూరంగా పడ్డాడు ఆర్య. మరుక్షణం నేలమీద జారుతూ పోయి తల గోడకు ఢీకొంది.
ఉలిక్కిపడి నిద్రలేచాడు బిల్హనుడు. రేడియం డయల్ రాత్రి 3 అయినట్లు చూపిస్తోంది. ఆర్య నుంచి ఇతను డ్యూటీ తీసుకోవాలి అనుకుంటూ టెంట్లోంచి బయటకు నడిచాడు. ఎక్కడా ఆర్య జాడలేదు. ఆర్యా, ఆర్యా గట్టిగా పిలిచాడు. రెస్పాన్స్ లేదు. బిల్హనుడు చుట్టుపక్కల వెతికాడు. ప్రయోజనం లేదు. వెనుతిరిగి టెంట్లోకొచ్చాడు. అప్పుడే పాత్రో లేచి కూర్చున్నాడు. బాటిల్ తీసుకుని నీళ్లు తాగాడు. మిస్టర్ పాత్రో, ఆర్య కనిపించలేదు. వాట్ అంటూ స్లీపింగ్ వదిలేసి యువతలకొచ్చాడు. ఎస్ పాత్రో అన్నాడు చిన్నగా. అతని కంఠం వణికింది. రా చూద్దాం అంటూ పాత్రో బయటికి నడిచాడు. బిల్హనుడు కూడా వచ్చాడు. అనంత విశ్వానికి ఆవల చీకట్ల అడవి మీద గాఢాంధకారం ముసురుకుంది. అరణ్యాంతర్భాగం నుంచి గుబులు పుట్టించేలా వినిపిస్తున్నాయి క్రూరమృగాల గాండ్రింపులు. పగలు నిశ్శబ్ద గీతమాలపిస్తున్నట్లుండే అడవి ఆ నిశీది వేళ నూతనోత్తేజం పొందినట్లుంది. ఏమైపోయాడంటావ్ అన్నాడు పాత్రో. పెదవి విరిచాడు బిల్హనుడు. ఎందుకైనా మంచిది, అందర్నీ లేపుదాం. ఇప్పుడే అందరం తలో పక్కా వెతకడం మంచిది. That's right. ఇద్దరూ తిరిగి టెంట్లోకి వెళ్లి మెల్లగా అందర్నీ తట్టి లేపారు. విషయం తెలిసి తపతి బేజారైంది. మనమంతా డిన్నర్ తర్వాత పడుకున్నాం. ఆర్య రాత్రి 9 నుంచి 12 దాకా క్యాంపు గార్డు చేస్తానన్నాడు. 12 గంటలకి బిల్హనుని లేపి తను రెస్ట్ తీసుకోవాలి. కానీ అలా జరగలేదు అన్నాడు పాత్రో. 11 వరకు నేను ఆర్యతోనే ఉన్నాను. ఆ తర్వాత వచ్చి పడుకున్నాను అంది తపతి ఏడుపుని ఆపుకుంటూ. నాకు మెలకు వచ్చేసరికి 3 అయింది. ఆర్య ఎందుకు లేపలేదనుకుంటూ బయటకొచ్చి చూశాను అన్నాడు బిల్హనుడు. అందరూ మౌనంగా ఎవరి ఆలోచనల్లో వాళ్ళుండిపోయారు. కొన్ని క్షణాల తర్వాత Patro, please give me torch. తన చేతిలో టార్చ్ బిల్హనుడికిచ్చాడు. టార్చ్ ఆన్ చేసి టెంట్ దగ్గర చుట్టుపక్కల అన్వేషించసాగాడు. మీరు కూడా ఇసుకలో వైల్డ్ యానిమల్స్ గాని ఇంకే విధమైన ఫుట్ ప్రింట్స్ గాని రక్తపు చుక్కలు గాని కనిపిస్తాయేమో జాగ్రత్తగా వెతకండి. మోకాళ్ల మీద నుంచి ముందు కొరిగి పరీక్షిస్తూ నెమ్మదిగా కదులుతూ వెతకసాగాడు. అందరూ కలిసి అక్కడ జాగ్రత్తగా సెర్చ్ చేశారు. పెదవి విరిచాడు పాత్రో. హఠాత్తుగా బిల్హనుడు ఒకచోట ఆగిపోయాడు. ఆ ఇసుక నేల మీద చాలా బూటు ముద్రలు కనిపించాయి. అవన్నీ తమవే, కాని ఆర్యవి ఒక్కడవే ఫోనిక్ షూస్. వాటిని ప్రత్యేకంగా గుర్తించగలిగాడు బిల్హనుడు. ఇవి ఆర్య షూ ముద్రలే, వాటిని ఫాలో అవుదాం పదండి. అందరూ ముందుకు నడవసాగారు. టెంట్ వదిలి 20 నిమిషాలైంది. ఒక్కసారిగా అందరూ ఉలిక్కిపడ్డారు. టపటపా చినుకులు ప్రారంభమయ్యాయి. విశ్వంజీ తలెత్తి పైకి చూశాడు. ఏనుగుల గుంపుల నల్లటి మేఘాలతో అంబరం కురిపిలా కనిపిస్తోంది. క్షణాల్లో వర్షం పెద్దదైంది. అందరూ గుబురు చెట్లవైపు పరిగెత్తి మదుగులో నిలబడ్డారు. భూమి ఆకాశాల్ని ఏకం చేసేలా మొదలైంది కుమ్మరుష్టి. ఫుట్ ప్రింట్స్ ఆధారం కూడా తెగిపోయింది అన్నాడు జాన్.
టప్ టప్ ముఖం మీద చల్లని స్పర్శ తెలియగానే హఠాత్తుగా మెలకువ వచ్చింది ఆర్యకి. వెంటనే నెత్తిమీద బాంబు పేలినంత నొప్పి మొదలై విలవిల్లాడిపోయాడు. అరచేత్తో తడిమి చూసుకున్నాడు. నెత్తురు సన్నని గుడ్డి వెలుగులో కూడా చిక్కగా ఎర్రగా. చెయ్యి ప్యాంటుకి తుడిచేసుకుని అన్ని వైపులా కలియచూశాడు. ముందుగా రాక్షస విగ్రహం, తర్వాత చచ్చిపడున్న గబ్బిలాలు, కాస్త దూరంలో అస్థిపంజరం కనిపించి కొద్దిసేపటి క్రితం జరిగిందంతా గుర్తుకొచ్చింది. తపతిని టెంట్లోకి పంపించాక ఆకాశంలోని దీపావళి సంబరం ఉల్కాపాతం చూస్తూ కాస్త ముందుకెళ్లాడు. ఆ తర్వాత భూమిలోంచి పైకి చొచ్చుకొచ్చిందో ఆలయం. వద్దు వద్దు అనుకుంటూనే అందులోకి ప్రవేశించాడు. విగ్రహం, గబ్బిలాల దాడి, అస్థిపంజరం. ఇంతలో భీకర ధ్వనులతో ఆలయం ఊగిపోయి ఆ విసురుకి నేల మీద పడ్డం తల గోడ కొట్టుకుంది. ఆ తర్వాత ఏం తెలీదు. ఇప్పుడు ఎక్కడ్నుంచో బొట్లు బొట్లుగా కిందకి జారుతున్న నీరు తనని స్పృహలోకి తీసుకొచ్చింది. ఆలోచనలు కట్టిపెట్టి లేచి కూర్చుందామనుకున్నాడు. పొట్టమీద బరువుగా ఏదో ఉంది. చేత్తో అందుకుని పరిశీలించాడు. అదొక తాళపత్ర గ్రంథం. బరువును బట్టి 100 పత్రాలైనా ఉంటాయి. వాటన్నింటినీ కట్టగా కట్టిన బిరుసైన తీగ. అవేంటో చూడాలనిపించింది. టార్చు కోసం నేలమీద తడిమాడు. ఎక్కడా చేతికి తగల్లేదు. ఎటు తుళ్ళిపోయిందో. ఆ ప్రయత్నం విరమించుకుని లేచి నిలబడ్డాడు. ఆకాశం ఫ్లాష్ కెమెరాలా చమక్కుమని మెరిసింది. ఆ వెలుగులో తాళపత్ర గ్రంథం చెట్ల బెరళ్ని పల్చగా చెక్కి తయారు చేసిందని అర్థమైంది ఆర్యకి. తరచూ మెరుపులు కురిపిస్తూ మాయమవుతూ సయ్యాట్లాడుతున్న ఆకాశం వెలుగులో పత్రాల్లో లిపేంటో చూడాలని ప్రయత్నించసాగాడు. హిందీ అక్షరాలకి నెత్తిమీద గీతున్నట్టు ఈ అక్షరాలకి అడుగున గీతలున్నాయి. త్రికోణంలాంటి అక్షరం, నెలవంకలాంటి అక్షరము ఎక్కువగా ఉపయోగించబడింది. పత్రాలన్నీ కలిపి ముడేసింది తీగ కాదని, అది మనిషి తాలూకా నరమని అర్థమైంది ఆర్యకి. ఆకాశం భీకరంగా గర్జించింది. కళ్ళు మిరుమిట్లు గొలిపేలా మెరిసింది. ఆ వెలుగులో కనపడింది గ్రంథం తిరగేసి చూస్తున్నట్టు. వెంటనే సరిచేసి పరిశీలించాడు. ముఖపత్రం తిప్పగానే ఉలిక్కిపడ్డాడు ఆర్య. ఆలయంలో ఉన్న భీకర విగ్రహం ఏమాత్రం తేడా లేకుండా చిత్రీకరించబడింది. గబగబా పత్రాలు తిరగేశాడు. ప్రతి పత్రం మీద నాలుగేసి పాదాలతో ఏదో రాయబడుంది. అక్కడక్కడ మనిషి పుర్రె బొమ్మగా గీయబడుంది. ఈ గ్రంథం ఆలయానికి సంబంధించిందే. ఇందులో దాగున్న రహస్యాలు అమూల్యమైనవే. వాటిని ప్రపంచానికి చాటి చెప్పాలి లోలోన నిశ్చయించుకున్నాడు ఆర్య. అప్పుడప్పుడు వస్తున్న మెరుపుల వెలుగులో జాగ్రత్తగా నడిచి అస్థిపంజరాన్ని చేరుకున్నాడు. దాని మెడలో ఉన్న హారంలో లాకెట్, అది రాగిబిళ్ళ. దానిమీద కూడా రాక్షస విగ్రహం చిత్రించబడింది. అది చూడగానే ఆర్యలో తెలియని ఉత్సాహం ఉరకలెత్తింది. తాళపత్రాల కట్టని షర్ట్ లోపలికి జారి విడిచాడు. టక్ చేసుకున్న షర్ట్లో అతని పొట్టన అనుకుని ఉండిపోయింది.
అస్థిపంజరం మెళ్లోంచి హారం తీశాడు. అస్థిపంజరం మాడు మీదున్న కొన్ని కేశాలు తీసుకున్నాడు. చేతివాటం అస్థిపంజరం పుర్రెకు తగిలింది. అంతే, కనిపించని హస్తమేదో గుప్పిట బిగించి గట్టిగా నలిపేసినట్లు పుర్రె పిండిగా అయిపోయి కుప్పలా పడింది. ఆర్య ఆశ్చర్యంతో బిగుసుకుపోయాడు. మనిషి పుర్రె ఎముకలు అత్యంత కఠినమైనవి. అలాంటిది చేతి తాకిడికి పిండి పిండై రాలిపడిందంటే ఈ అస్థిపంజరం ఎన్ని వేల ఏళ్లనాటిదో. జేబులోంచి పర్సు తీశాడు. కపాలపు బూడిదను తీసి పర్సులోని ప్లాస్టిక్ ఫోల్డర్లో వేశాడు. హఠాత్తుగా ఆర్య గుర్తించిన విషయం, గర్భగుళ్ళో టెంపరేచర్ దారుణంగా పెరిగిపోతోంది. షర్టంతా చెమటతో తడిసిపోయింది. తడుముకుంటూ ముఖద్వారం చేరుకున్నాడు. ఆశ్చర్యం, ముఖద్వారం మూసుకుపోయింది. తలుపులు తెరిచే ఉన్నాయి. మట్టి గోడతో మూడొంతుల పైనే మూసుకుపోయింది. ఆ చిన్న కంతలోంచి మనిషి బయటకు వెళ్లడానికి ఏమాత్రం సందులేదు. ఇదంతా ఆలయం భూమిలోకి దిగబడిపోవడమే. చిన్న కంతలోంచి వర్షపు నీరు లోపలకు పడుతోంది. ఆ నీరే తనని స్పృహలోకి తెచ్చిందని ఆర్యకు అర్థమైంది. ఢామ్ ధన్ ధనేల్! అణువు బద్దలైనట్లు భయంకరమైన ధ్వని. ఆలయం శిథిల పత్రంలా ఊగిపోతూ ధరిత్రిలోకి దిగబడిపోయింది. క్షణక్షణానికి తను మృత్యుముఖంలోకి జారిపోతున్న సంగతి అర్థమైంది ఆర్యకి. యాహూ అంటూ పెడబొబ్బలు పెడుతూ ముఖద్వారాన్ని మూసేస్తున్న మట్టిని చేతులతో పీకిలించసాగాడు. వర్షానికి తడిసుండడం వల్ల మట్టి పెళ్లలు పెళ్లలుగా చెదిరిపడుతోంది. కొన్ని మట్టి కణాలు కంట్లో పడ్డాయి. బగ్గున మండింది. అయినా సరే కళ్లమంటని రెప్పలు తాటిస్తూనే బయటపడ్డానికి మార్గం ఏర్పరుచుకోవాలని తాపత్రయపడుతున్నాడు. క్రమంగా అతనిలో శక్తి హరించుకుపోతోంది. చెవుల్లోంచి ముక్కుల్లోంచి వేడి సెగలు బయటకొస్తున్న ఫీలింగ్, చెమటలు కక్కుతున్నాయి. ధన్ ధనేల్! మరోసారి పొడమి ప్రసవవేదన పడుతున్నట్లు కంపించిపోయింది. ఆలయం తుఫాన్లో చిక్కుకున్న గడ్డి పరకలా వణికిపోయింది. ఇసుక రేణువులా అమాంతం తుళ్ళిపడిపోయాడు. పెద్ద పెద్ద బండరాళ్లు దొర్లుతున్న శబ్దం. ఆలయం లోపల గాఢాంధకారం అలుముకుంది. నిప్పుల కొలిమిలా ఉడికెత్తిపోతోంది. ఊపిరందక గిలగిల్లాడిపోతున్నాడు ఆర్య. విసురుగా కింద పడ్డంతో నుదురు మోచేతులు కొట్టుకుపోయాయి. ప్రాణవాయువు కోసం ముఖం పైకెత్తి ముక్కుని ఎగబీల్చాడు. ఆ మూలుగు. ఆక్సిజన్ కోసం వెంపర్లాడుతూ ఈసారి కాళ్ళు చేతులు నేలకేసి కొట్టుకుంటున్నాడు. అకస్మాత్తుగా అతని శరీర అవయవాలన్నీ మెరుపు సమ్మె చేసిన కార్మికుల్లా విధులు నిర్వర్తించడం మానేశాయి. అయిపోయింది, తన చాప్టర్ క్లోజ్ అయిపోయింది. జీవితంలో ఏదీ సాధించకుండానే, జీవితాన్ని అనుభవించకుండానే ఈ జన్మకి వీడుకొలుస్తున్నానన్నమాట. ఆ అమ్మా! గొంతు దాటొచ్చిన ఆఖరి మాట.
వర్షం ఉధృతం తగ్గింది. చినుకులు ఏటవాలుగా కిందకి జారుతూ ఒంటిని ముద్దాడుతున్నాయి. Okay, let us move. ఈ రాత్రివేళ ఇలాంటి వాతావరణంలో ఆర్య గురించి వెతికినా ప్రయోజనం ఉండదు. ఉదయం చేద్దాం అంటూ ముందుకు కదిలాడు. అందరూ టార్చ్ వెలుగులో నిశ్శబ్దంగా ముందుకు సాగిపోతున్నారు. 5 నిమిషాలు నడిచారో లేదో జాన్ కీచుగా అరిచాడు. సార్, అటు చూడండి అన్నాడు. అందరూ ఆగారు. జాన్ చూపిన వైపు తలలు తిప్పి చూశారు. ఫర్లాంగు దూరంలో సన్నని కాంతిరేఖ నేల నుంచి నింగికి ప్రసరింపబడుతోంది. ఏంటది? టార్చ్ వెలుగు. Are you sure? Yes sir. బహుశా ఆర్య ఏదైనా ప్రమాదంలో చిక్కుకున్నాడేమో. ఆ విషయం మనకి తెలియజేయడానికి టార్చ్ నలా నేల మీదకి జారవిడిచాడేమో అన్నాడు పాత్రో. ఎస్, నాకు అలాగనిపిస్తోంది. మూవ్ అవే అంటూ పరుగు తీశాడు బిల్హణుడు. వర్షానికి నేలంతా బురదమయంగా ఉంది. స్లిప్ అయి కింద పడితే శరీరాన్ని నిలువునా చీల్చేయడానికి సిద్ధంగా ఉన్నాయి నేల మీద పదునైన గండశిలలు. అయినా వాళ్లు వెరవలేదు. ఆర్యని రక్షించుకోవడమే తమ జీవిత లక్ష్యం అన్నట్టుగా ముందుకు పోతున్నారు. దూరం నుంచి చూస్తే చీకట్లో రెండు కాంతిరేఖలు సుదూరాన ఉన్న మరో కాంతిరేఖ వైపు దూసుకొస్తున్నట్లుందా దృశ్యం. ఆ నీరవ నిశీదిలో వాళ్ల పదాల సవ్వడి మారుమ్రోగుతుంది. జంతువులు, పక్షులు, క్రిమికీటకాలు వాతావరణంలో సడన్గా వచ్చిన ఆ మార్పుని అసహనంగా వీక్షిస్తున్నాయి. ఆర్యా, ఆర్యా! దిక్కులు పిక్కటిల్లేలా అరిచాడు బిల్హణుడు. కాంతిరేఖను చేరుకుని ఆగారు. అది నేలమీద పడున్న టార్చ్. అది ఆర్య టార్చే. ఆర్యా, ఎక్కడున్నావ్? ఇంకా అరుస్తూనే ఉన్నాడు బిల్హణుడు. అంతలో విశ్వంజీ దృష్టి ఒకచోట ఆగింది. నేల అట్టడుగు పొరలో దాక్కున్న రాక్షసుడెవడో పీల్చినట్టు ఇసుక మీద గుండ్రని వలయాకారపు గీతలు ఏర్పడి ఆ ప్రదేశం కుంగిపోయింది. కర్వెక్షన్ కరెంట్స్ అతని నోటి నుండి అప్రయత్నంగా వచ్చింది. ఆ మాట వింటూనే ఉలిక్కి పడ్డారందరూ. దృష్టి తిప్పి అటువైపే నిలిపారు. ఎస్, you are right అన్నాడు పాత్రో. My God, ఇది మరీ ఇంత తొందరగా ఎదురవుతుందని అనుకోలేదు. దిబిలిదిబ్బ ప్రాంతంలో దాని ప్రతాపం చూపుతుందని అంచనా వేసుకున్నాం అన్నాడు బిల్హణుడు. ఆర్య దాని కోరలకు చిక్కలేదు కదా అన్నాడు కపర్ది. అదే జరుగుంటే అతన్ని రక్షించుకోలేం. తపతి గొల్లుమంది. నైని ఆమెని ఓదారుస్తోంది. సలసలా మరిగే ఉష్ణ ప్రవాహం ఇలాతలం నుంచి తనపైనున్న భూమి పొరల్ని నిరంతరం పీల్చుకుంటూనే ఉంటుంది. అది ముందుకు సాగిపోవడానికి తగిన దారి దొరికే వరకు ఆ ప్రక్రియ కొనసాగుతూనే ఉంటుంది అన్నాడు బిల్హణుడు. సార్, లుక్ ఎట్ that అన్నాడు జాన్ పెద్దగా అరుస్తూ. చివ్వున తల తిప్పి అటు చూశారందరూ. అప్పటి వరకు పిండి ముద్దను నొక్కి పెడితే అణగారిపోయినట్లున్న నేల ఎవరో అరచేత్తో పైకెత్తుతున్నట్లు మెల్లగా లేవసాగింది. కమాన్ ఎవ్రీబడి, పరిగెత్తండి! బిల్హణుడు అరుస్తూనే దూరంగా పరిగెత్తసాగాడు. అందరూ అతన్ని అనుసరిస్తూ పరిగెత్తారు. 30 అడుగుల దూరానికి పోయి ఆగారు. వెనుతిరిగి చూశారు. ఢామ్ ధడేల్ ధన్! అండపిండ బ్రహ్మాండాలు ఏకమైపోయినట్లు శబ్దం. తిమింగలంలాంటి నల్లని ఆకారం నేలని చీల్చుకుని పైకి చొచ్చుకొస్తుండడం కనిపించింది. అందరూ విస్ఫారితంగా చూస్తుండిపోయారు. సార్, ఏంటది?
ఆశ్చర్యంగా అడిగాడు జాన్. కర్వెక్షన్ కరెంట్స్ అన్నాడు బిల్హనుడు. అంటే? అడిగింది తపతి. భూమి అడుగు పొరల్లోని ఉష్ణ ప్రవాహం పర్వతాల్ని సృష్టించేలా ఎగువకి దూసుకురావడానికో, తనలోకి తాను ముడుచుకుపోయి లోయల్ని ఏర్పరచడానికో తగిన పరిస్థితులు లేక అల్లకల్లోలానికి గురవుతుంది. ఆ స్థితి కూడా ఎక్కువసేపు ఉండదు. ఆ రెంటిలో ఏదీ తనకి సాధ్యం కాదనుకుంటే భూమి అట్టడుగునే సమాంతరంగా ముందుకు చొచ్చుకు అలా చివరికి ఏ సముద్రాల్లోకో చేరుకుని అతి వేగంగా చల్లబడి శిలారూపంలో గట్టిపడిపోతుంది. My God! Torch focus చేసి 2 అడుగులు ముందుకు నడిచాడు కపర్ది. నల్లరాతి శిలలతో చెక్కిన ఆలయం దగదగా మెరిసిపోతూ దర్శనమిచ్చింది. దానిమీద చెక్కబడిన రాక్షస విగ్రహాలు, రకరకాల జంతు చిత్రాలు అతన్ని ఆశ్చర్యానికి గురిచేశాయి. ఆలయ ముఖద్వారం మట్టి శిలలతో మూసుకుపోయింది. హఠాత్తుగా జాన్ ఆలయం వైపు పరుగు తీశాడు. జాన్, don't move! ఆ టెంపుల్ చుట్టుపక్కల ల్యాండ్ కూడా తిరిగి నేలలోకి కుంగిపోతుంది, వెనకొచ్చాయి గొంతు చించుకు అరిచాడు బిల్హనుడు. Thank you professor, ఒక్క నిమిషంలో వచ్చేస్తా. నో, నా మాట విను, అది చాలా డేంజర్. అప్పటికే అడ్డొచ్చిన గండశిలల్ని బండరాల్ని దాటుకుంటూ ఆలయాన్ని చేరుకున్నాడు. ప్రత్యర్థిని ఫ్లయింగ్ కిక్తో మట్టి కరిపించినట్టు యాహూ అని అరుస్తూ గాల్లోకి లేచాడు. కుడికాలు బారుగా ముందుకు చాచబడి అపరిమితమైన వేగంతో దూసుకుపోవడంతో ముఖద్వారాన్ని మూసేస్తూ ఉన్న మట్టి శిలల్ని విసురుగా తాకింది. ఆ దెబ్బకి అవి చెల్లాచెదురవడం, అతను ఆలయంలోకి ఎంటరవడం క్షణాల్లో జరిగిపోయింది. Tick tick tick. బిల్హనుడి చేతుకున్న సీకో వాచ్ ఎవరికోసమో కాలం ఆగదు అన్నట్టు సవడి చేస్తోంది. నుదుటి పట్టిన చెమట కర్చీఫ్తో అద్దుకున్నాడు. రెస్ట్లెస్గా ఫీల్ అవసాగాడు. ధన్ ధనాల్ ధనేల్ మరోసారి చెవులు చిల్లులు పడేలా గర్జించింది నేల. బిల్హనుడు బృందానికి గుండెలు దడదళ్లాడాయి. జాన్ ఇంకా రాడేం? అసలెందుకు ఆలయంలోకి వెళ్ళాడు? అయ్యో, ఆలయం భూమిలోకి దిగబడేలా ఉందే. ఉండడమేమిటి, అదిగో దిగబడిపోతుంది. ఓ గాడ్, అదిగో లెఫ్ట్కి కుంగిపోతుంది, ఇంకా రాడేం? God save him. Naini ఏకధారగా ఏడుస్తూ సైకిక్లా అరుస్తోంది. బిల్హనుడు కన్నులు మూసుకున్నాడు బాధగా. రక్తనాళాలు మూసుకుపోయినట్లు గుండెకేదో అడ్డుపడిన భావన. సార్! ఉలిక్కిపడి కళ్ళు తెరిచాడు. అటు చూడండి. ఆలయం వైపు చూపెట్టింది తపతి. భుజం మీద బరువైందేదో మోసుకొస్తూ కనిపించాడు జాన్. ధన్ ధనేల్ ఢామ్. కొంతసేపటి కిందే నేలని చీల్చుకొచ్చిన ఆలయం తిరిగి పుడమి గర్భానికి జారిపోయింది. ఆ విసురుకి 10 అడుగుల దూరంలోకి ఎగిరిపడ్డాడు జాన్. అతని భుజానున్న ఆర్య నేలమీద నిద్రపోతున్నట్లు పడుకున్నాడు. జాన్ తలలోంచి మోచేతుల నుంచి నెత్తురు స్రవిస్తోంది. ఏమైంది ఆర్యకి? కంగారుగా అడిగాడు వనమాలి. సమాధానం చెప్పలేదు బిల్హనుడు. క్షణంలో ఆర్య దగ్గర వంగి కూర్చుని నుదుటి మీద చేయి వేశాడు. చల్లగా తగిలింది. వెంటనే నాడి పరీక్షించాడు. అతని అంచనాకి ఏదీ అందలేదు. ముక్కు దగ్గర వేలుంచాడు. భోరున వీస్తున్న ఈదురుగాలి వలన అది ఖచ్చితంగా తెలియకుండా ఉంది.
తలెత్తి చుట్టూ చూశాడు బిల్హణుడు. జాన్ తలని ఒళ్ళో ఉంచుకుని గాయాల్ని నీళ్లతో కడుగుతోంది నైని. తపతి ఏవో ఆకులు నలిపి గాయాలకు పసరు పిండడానికి సిద్ధం చేస్తోంది. ఆర్య ముఖంలోకి చూస్తుండిపోయాడు. క్షణక్షణానికి తెల్లగా పాలిపోసాగింది. బిల్హణుడు ఒక నిర్ణయానికొచ్చినట్లు తలూపాడు. Kapardi, Vishwanji, please Arya shoes remove చేసి అరిపాదాలు మసాజ్ చేయండి, క్విక్. సాచిన కుడి చేతిని ఎడమచేతి గుప్పెట్లో బంధించి ఆర్య గుండెల మీద ఆంచి బలంగా అదిమాడు. కాని ఆర్య శరీరంలో ఏ కదలిక రాలేదు. మళ్లీ మళ్లీ అలాగే చేయసాగాడు. కపర్ది ఆర్య శరీరాన్ని తాకి చూశాడు. చల్లగా తగిలింది. Clinically dead. ఆ విషయం ప్రొఫెసర్ ఎందుకు గుర్తించలేకపోతున్నాడు అన్నాడు కపర్ది చిన్నగా. తన స్టూడెంట్ విషయంలో ఆ విషయం డైజెస్ట్ చేసుకోలేకపోతున్నాడేమో. అయ్యుండొచ్చు. సరే, అతను చెప్పినట్టే చేద్దాం. ఆర్య కాళ్లకున్న షూసు సాక్సు విప్పి అరిపాదాలను మసాజ్ చేయసాగారు ఇద్దరు. బిల్హణుడు మరోసారి ఆర్య గుండెల మీద శక్తి కొద్దీ రెండు చేతులతో అదిమాడు. రబ్బరు బొమ్మలా కదిలింది ఆర్య శరీరం. ఈసారి ఆర్య నోట్లోకి నోటిని పెట్టి గాలి పంపేసాగాడు. అలా కొన్ని క్షణాలు చేసి అలసిపోయినట్టు నేల మీద కూర్చుండిపోయాడు. ఉలుకు పలుకు లేకుండా మూగవాళ్ల ఆర్య ముఖంలోకి చూస్తుండిపోయాడు. తపతొచ్చి ఆర్య దగ్గర కూర్చుని మౌనంగా రోదించసాగింది. కొన్ని క్షణాల తర్వాత బిల్హణుడు మెరుపులా కదిలాడు. మళ్లీ అతని రెండు చేతులు ఆర్య గుండెల మీద ఆంచబడ్డాయి. అతని బరువంతా ఆర్య గుండెల మీదే ఉంది. Arya, Aryamitra, open your eyes, do what I say. Arya శరీరాన్ని విపరీతంగా కుదుపుతూ ఉన్మాదిలా అరవసాగాడు. ఆ నిశీదిలో అతని గొంతు మర ఫిరంగిలా మోగుతోంది. విషాదంగా నిట్టూర్చాడు పాత్రో. తన స్టూడెంట్ని బ్రతికించుకోవాలని ఆ ప్రొఫెసర్ పడుతున్న బాధని నీళ్లు నిండిన కళ్లతో చూస్తుండిపోయాడు. Arya, open your eyes. Arya, get up, get up I say. బిల్హణుడు mental balance కోల్పోయాడు. అతన్నెలా ఓదార్చాలి అన్నాడు Vishwanji. Arya, my child, please listen me, open your eyes, get up man, come back. అరచరిచి గొంతు పూడుకుపోయింది. మౌనంగా చూస్తుండిపోయాడు బిల్హణుడు. అంతా నిశ్శబ్దం. చీకటిని చీల్చుకుంటూ ఆ ప్రదేశానికి చేరుకుందో పక్షి. పొడవైన రెక్కలు, చిన్న తల, బలమైన కాళ్లు, వాటికి చురకత్తుల్లాంటి గోళ్లు. అది గెద్ద కాని రాబందు కాని కాదు. బహుశా కాలగమనంలో అంతరించిపోతున్న జాతికి చెందిన పక్షే ఉంటుంది. ఆర్య శరీరం మీదుగా నాలుగైదు చక్కెర్లు కొట్టి ఎలా వచ్చిందో అలాగే దూసుకెళ్లి చీకట్లో కలిసిపోయింది. అది ఎందుకలా చేసిందో కపర్దికి అర్థం కాలేదు. బిల్హణుడు దాని ఉనికినే పసిగట్టలేదు. అప్పటిదాకా బొమ్మలా కూర్చున్నవాడల్లా కదిలి ముందుకొంగాడు. Arya, you bloody fool, I say get up, open your eyes, listen, come back, come back. చెంపల మీద రెండు చేతులతో కొడుతూ దిక్కులు అదిరేలా అరుస్తున్నాడు.
ప్లీజ్ బిల్హన్, ఏదో చెప్పడానికి ప్రయత్నించాడు పాత్రో. బిల్హనుడు అదేం పట్టించుకోలేదు. అసలక్కడ మూడో మనిషి లేనట్టు ఆర్య మీదే ఉందతని దృష్టంతా. కథనరంగంలా విజృంభించిన సైనికుళ్లా మరోసారి ఆర్యని చైతన్యపరచడానికి సిద్ధమయ్యాడు. Arya, you bloody cheater, kill you, I will kill you, I will shoot you, bloody fool, I will kill you. Sir, control yourself, Vanamali బ్రతిమలాడాడు. Will you please keep your mouth shut? బిల్హనుడు కసిరేశాడు. వనమాలి పక్కకు తప్పుకున్నాడు.